ఏం కాదు చెప్పులే మళ్ళా.
ఏం అసలు చేనులే మాట్లాడకూడదు, మా వాళ్ళు తప్పు చేసినారు.
వద్దులే, రెండు ఉండు.
లోపల దింగి గంట సేపు నీటే పనులన్నీ లోపల అప్పుడు వచ్చి మళ్ళీ వచ్చు. మా వాళ్ళు తొందర పన్నారు,
అది ఏడు చేసాను ఊరికే.
మా వాళ్ళు తొందర పన్నారు అంతే. బండ్లు లోపల దింగి లోపల దింగి సెల్లు వచ్చే పెట్టుకుంటే సరిపో. మీరు అన్ని పనులు లోపలికి పోవు, ఇప్పుడు అన్ని పనులు నిలబెడతాం.
అన్నీ పెట్టుకుంది. పోతూ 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 ఇది ఒకటేనా?
డైలీ 11 బండ్లు తిరుగుతాయి, 11 12 బండ్లు డైలీ.
నన్ను అయితే మన దావలో ఎన్ని నిలబడి నేను నిన్ననే.
నిలబెట్టండి, నిలబెట్టండి.
5 నిమిషాలు, 5 నిమిషాలు.
ఎక్స్ఎంఏ ఎస్ఐ గారు
సార్
అది ఆథరైజ్డ్ ఏంటి గురి పెడతారు? మీరు రాసిస్తా ఆథరైజ్డ్ అదే రాసేయండి. కలుపు కలుపు
ఆ బిల్లులు ఇక్కడ తీసురా కృపా, బిల్లుల పేపర్ తీసురా.
బిల్లుల పేపర్కి వెళ్తుంది, దాంట్లో ఆథరైజ్డ్ రాసేయండి. That check that రాసేయండి. నేను వెళ్ళిపోతాను, లేదా ఊరుకుంటాను.
మేము చేయలేము సార్ అది.
ఏంటి మాట్లాడతారు? ఇది మైనింగే లేదు. కొప్పూరులో అంత ఇంత మైనింగ్ ఉంది, ఆడ కూడా లేదు. ఇక్కడ మైనింగ్ లేదు. ఎవడు ఇచ్చినది వాడు ఆథరైజ్?
పంచాయత్ సెక్రటరీ ఇచ్చినారు.
ఎవడు వాడు? ఎవడు వాడు? ఎవడు వాడు? ఏమన్నా ఉండి నేర్చుకోండి దయచేసి.
గవర్నమెంట్ వర్క్స్ అని పంచాయత్ సెక్రటరీ పర్మిషన్ ఇచ్చినారు.
అవన్నీ లేదు. గవర్నమెంట్ వర్క్ అని ఏమైనా వీళ్ళు రాయల్టీ తీసుకో.
రాయల్టీ కూడా
వీళ్ళు ఇచ్చేది లేదు రాయల్టీ.
ఆ బిల్లులు తీసుకురా అమ్మా, అది తీసుకురా ఇక్కడ.
వీళ్ళు ఇచ్చేది దానికే లేదు. ఎవరు ఇచ్చేదానికి లేదు. నాకొద్దు, నాకొద్దు ఇది. అట్లయితేనే మనకేం రాయాలి రాసినాడు తీసి ఆథరైజ్ రాసేస్తే చాలు. మేమేం అడగలేదు కదా, అంతవరకు బండి ఇస్తుంది దయచేసి. ప్రొక్లైన్ నెంబర్, చాసీ నెంబర్, ఇంజన్ నెంబర్ అన్ని తీసి పెట్టుకున్నా. ఆడుంది, ఆడు లేదు, సైట్లో ఉంది.
ఎక్కడ ఎట్లా ఉంది?
పొద్దున నాకు this is authorized I given అని రాసేస్తే సార్.
ఫోటో తీసుకోపా
నా దగ్గర ఉంది ఆల్రెడీ. అయ్యి నీ పాస నా ఫోన్ ఇరా.
అడిగి ఒకసారి ఆయన ఇచ్చినాడా లేదా కనుక్కుంటే దాని గురించి తెలిసిపోతుంది కదా సార్.
అయ్యో నా దగ్గర ఉన్నది ఇదో నా దగ్గర వాడు తయారు చేసేప్పుడే పంపించినాడు. చేతులు వణికి వణికి నంబర్ కూడా తప్పేసి వాడు మళ్ళీ కొట్టేసి వాడే పంపించినాడు. ఆ ఉద్యోగం పోవటం సార్ అని కూడా చెప్పాడు. నాకు
నీలే
దగ్గర ఉంది బాగా తప్పు. మేమెందుకు అంత గట్టిగా, ఎందుకు మీరంత గట్టిపడే నాకు అర్థం కాలే.
ఈ బిల్లులు ఉన్నాయి కాబట్టి
కరెక్ట్ కాదు. అందుకే నేను అడుగుతున్నా కదా, ఎందుకు ఈ పొద్దు హాయిగా ఉందాము.
వెరిఫై చేసి ఇది పర్మిషన్ లెటర్, ఇది రాయల్టీ లెటర్ అంటున్నాడు. ఒకసారి ఎంక్వైరీ చేపిస్తారు సార్.
అవన్నీ వద్దు, ఎంక్వైరీ కాదు, నాకు ఒకటే కావాలి. ఎస్ this is correct అని ఒకటి సంతకం పెట్టాలి రేపు. ఆన్ that అండ్ బండి వదలకూడదు, వాడు సంతకం పెట్టద్దు దయచేసి చెప్తాను.
చేపిస్తాం. మంచి సార్,
భాషాబాయ్, నా you are going to keep your promise.
నేను ఎంక్వైరీ చేపిస్తాను సార్.
ఎంక్వైరీ వద్దు, ఏమొద్దు, ఎంక్వైరీ వద్దులే, ఇడిచిపెట్టు, పరిధిలో లేదు, ఇడిచిపెట్టు.
విచారించి ఇప్పుడు నా పరిధిలో ఉన్నంత వరకు నేను చేస్తాను సార్.
నువ్వే చెప్తావు సార్, నువ్వు ఏడుంది మన పరిధిలో ఏంటి లేదు, ఇడిచిపెట్టు. పైన చాలా మంది ఉంటారు, నువ్వు ఏం చేయలేవు. బండి తీసిపోయి ఆడ పెట్టు, నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకో.
సార్
ఏమి కంప్లైంట్ అడుగుతుంది, ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్, సయాన్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
సార్
ఏమే మీరు ఆ రెండు వదలొద్దండి. రేపు అతను చెప్పి this is authorized, I'm authorized to give అని చిన్న పెట్టి సంతకం పెడితే మీరు పంపించండి. మళ్ళీ వెయిట్ కూడా చేద్దాం. పదరండి, బండి రమ్మని రా. నిన్నటి రోజు ఒక 10 బండ్లు పోయినాయి, దాంట్లో 4 బండ్లు పట్టుకున్నారు. పట్టుకుంటే ఏముంది, పైనుంచి ప్రెజరు. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గర నుంచి ప్రెజరు. ఇప్పుడు చెప్పాను ఎమ్మెల్యే నాకు సంబంధం లేదు, ఇది తీసుకోలేదని చెప్పాను. మరి వీరాపురం వాళ్ళు ఏం చేస్తారు? మరి గట్టిగా చెప్పాను, నాకు ఏడా సంబంధం లేదని చెప్పాలి పోయి పైన. ఆడ ప్రొక్లైన్ ఉంది, మీరు కూడా పోయినారు, మీరందరూ చూసి వచ్చారు. ప్రొక్లైన్ ఉంది తప్ప ఇది నేను ఖుద్దు దగ్గరుండి పట్టిస్తే బండి తెచ్చి ఈడ పెట్టినారు. దీని మీద కేసు రాసే నాతుడు లేడు. రాడు చూసిరండి, ఇసుక ఎత్తుందో లోపల మీరు చూడండి అప్ప, చూడండి అప్ప, ఇసుక ఇసుక చూడండి ఎంత ఉందో. ఇది ఇప్పుడు కూడా కేసు రాయలే. ఇదిగో AP 39 UK 2331. దీనికి పర్మిషన్ ఉందంట. ఏమన్నా గుద్దుతా అవుతారు. ఏవి పేపర్లు, పర్మిషన్ పేపర్లు అంటప్ప ఇవి. ఏమి ఆంధ్రప్రదేశ్లోనే ఎవరికి లేదా? ఏం రాస్తారట? ప్రణీత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్, యా ఊరు? విజయవాడ. ఇది ఏంది? శాండ్ వే బిల్ అంట. అసలు శాండ్ వే బిల్ ఉందా? Sand way bill దీనికి ఎవర్రా పర్మిషన్ ఇచ్చిందంటే సెక్రటరీ అంట, వీరాపురం సెక్రటరీ, వీరాపురం సెక్రటరీ. ఇది యాడికి డెలివరీ అడ్రస్ యాడికి? తాడిపత్రి. ఏపా ఈడ ఏం రాస్తారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు? పంపాల్సిన చిరునామా రాయల చెరువు. అసలుకి ఎప్పుడు ఇది? ఈరోజు పొద్దున్నే పట్టుకున్నారు వీరాపురం వాళ్ళు. కానీ వీడు చీఫ్ సెక్రటరీ 31/12/2023లో 31/12
ఈరోజు
ఇప్పుడు అది ఏమి మళ్ళీ పట్టుకోనింది 9:30కే బండిలో. ఏమి వాంతో ఏం చేస్తారు? మళ్ళీ ఈడేం చేస్తారు? టిప్పర్ AP 39 UK కొట్టేసినారు. కొట్టేసి 2331 ఈ బండి పెట్టినారు. ఒకటి చెప్తానా, మొత్తము ప్రజల కన్నా పోలీసు వాళ్ళు, కొందరు పోలీసు వాళ్ళు పూర్తి ఏమైపోయినారు, తొత్తులైనారు. ఏదో అర్థమే కాదు. ఎమ్మెల్యే ఫోన్ చేస్తే చాలు, ప్రొక్లైన్ ఆడే ఉంది, అంతా చేసి దాని ప్రొక్లైన్ ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇద్దరు పోలీసు వాళ్ళు ఉండే దీన్ని అంతా నడిపించినారు. పోయి నిన్న పట్టుకుంటే ఏం చేసినారు, 4 పట్టుకొని ఇది ఇచ్చిపోతే ట్రంక్ అండ్ డ్రైవ్ అంట, అది కూడా నా దగ్గర ఉన్నాయి. అసలు ఈ సర్పంచ్ గాడు ఎవడు, వీడు వీరాపురము, ఏం పేరు ఏంటి వాడు, సెక్రటరీ ఎవడా? సెక్రటరీ గారు ఇస్తాడా?
అదే ఇచ్చేట్లేదు.
వీరాపురం సెక్రటరీకి ఇసుక కావాలంటే మొత్తం ఆడే ఉంది. ఏరంతా ఇసుకే వాళ్ళది. ఇట్లా 2 కిలోమీటర్లు, ఇట్లా 3 కిలోమీటర్లు ఉంది. ఏమి అంతా ఫ్రాడ్. ఈ సంతం కూడా ఫ్రాడ్. వీడు 6 నెలలైంది డిప్యుటేషన్ మీద ఎంఆర్ఓ దగ్గర ట్రైనింగ్లో ఉన్నాడు ఈ అబ్బాయి. నేను ఫోన్ చేశాను, సార్ నేను సంతకం పెట్టలేదన్నాడు.
నాది కాదంటున్నాడు.
నేను ఒకటి చెప్తానా, ఇక్కడ వదిలిపెట్టినాడు ఎస్ఐ, స్టేషన్ ఏమో ఆడుంది, దీన్ని సిఐ గారేమో లీవ్లో వెళ్ళిపోయినారు. డిఓఎస్పి దీనికంతా కారణం, డిఓఎస్పి దీనికంతా కారణం. ఆయన మా ఎమ్మెల్యేకు తొత్తు, మా ఎమ్మెల్యేకు తొత్తు. అందువల్ల ఏం చెప్తాను, నేనేం కాయలు ఉన్నాను అయ్యా, ఇది పట్టుకొని వచ్చి ఇక్కడ పెట్టినారు ఇదిగో పేపర్లు అంతా ఫ్రాడ్. ఏమి నేను ఎస్ఐ ఇప్పుడు పడాల్సిన పని లేదు, నాకేం లేదు. రేపు దీని గురించి మొత్తం అందరికీ రాస్తా. ఉద్యోగాలు పోతాయి ఎస్ఐ గారు, ఈ ఉద్యోగాలు పోతే పోగొట్టుకుంటుంది. ఎట్లా వాడు పోగొట్టుకున్నాడు, ఎవడు ఈ విలేజ్ అసిస్టెంట్ పోగొట్టుకున్నాడు. వాడే చెప్తాను, అది వాడు ఫ్రాడ్ అని గట్టిగా చెప్తే వాడి ఉద్యోగం ఉంటుంది, లేకపోతే పోతాడు. నేను చెప్తాను, ఆ చెబ్బా గిబ్బా ఆయన మాట్లాడతాడు, ఆయన ఏఎస్పి గారు. ఎందుగా సెబ్బు గిబ్బు గబ్బు అంతా గబ్బే, ఇసుక మొత్తం అయిపోయింది. ఆ వీరాపురం వాళ్ళు మా ఎమ్మెల్యే కలుసుకొని ఇద్దరు ఏదో ఈ 4 నెలల్లో దండిగా డబ్బుతాం. ఏంటి డిన్నర్లు ఇస్తాంటారు అందరికి, ఏంటుకో ఇట్లా లెక్కలు వస్తే మేము కూడా పోయాక ఊరందరికీ పెడతాం డిన్నర్లు. చెప్తాను చూడే ఎస్ఐ గారు కేసు పెట్టుకుంటావా పెట్టుకోవా నాకు అనవసరం, నువ్వు పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే లేదు. నేను చెప్తున్నా ముందే, తొక్కలేని నా దగ్గర మొత్తం ఆడ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నోళ్ళవి, మీరు నిన్న మీరు ఉన్నారు, ఆ ఫోటోలు కూడా అన్నీ ఉన్నాయి. నువ్వు పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే కేసు నాకు అనవసరం. పెట్టుకోకపోతే మొత్తం రాసి పెడతా, నాకేం కాదు. నీ ఇష్టం ఎస్ఐ గారు, నీ ఇష్టం.
2వ తారీఖు కూడా మొత్తం పెన్నా నదిలో ఎక్కడ తోలినా కూడా గాలి తీసి ఇది చేస్తామని చెప్పి.
అవును ప్రజలకే చెప్తాను. అవును ఇప్పుడు ఇంత పట్టుకొని ఇంత చేస్తేనే ఏం కానప్పుడు మాకేం కర్మరా, మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేదానికి మాకేం కర్మనా? గాలి తీస్తా, తప్పకుండా తీస్తా. రైట్, ఇదిగో అంత ఫ్రాడ్. ఎస్ఐ గారు జాగ్రత్త, ఎంత ఫ్రాడ్ ఫ్రాడ్ ఫ్రాడ్, నీ ఇష్టం.